Eluru జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో ఇవాళ బంద్ జరుగుతుంది. గిరిజన డీఎస్సీ సాధన కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు ఇచ్చిన పిలుపు మేరకు ఏజెన్సీలో రాకపోకలు నిలిచాయి. గిరిజనులకు స్పెషల్ డీఎస్సీ నిర్వహించాలని బుట్టాయగూడెం, జీలుగుమిల్లి, పోలవరం మండలాలలో బంద్ కొనసాగిస్తున్నారు. బంద్లో గిరిజన సంఘాలు పాల్గొంటున్నాయి.
స్థానిక గిరిజనులకే ఐటీడీఏ ఉద్యోగాలు స్థానిక గిరిజనులకే, ఐటీడీఏ ఉద్యోగాలు స్థానిక గిరిజనులకే. జిందాబాద్ గిరిజన సంఘం. ఈరోజు గిరిజన డిఎస్సి సాధన కమిటీ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ జరుగుతూ ఉంది. ఈ బంద్ ప్రధాన ఉద్దేశం ప్రభుత్వం నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ నోట్ ఇచ్చిన మెగా డిఎస్సిలోని గిరిజనులకు తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి గిరిజనులకు ప్రత్యేక డిఎస్సి ద్వారా ఉద్యోగాలు భర్తీ చేయమన్నది ప్రధానంగా కోరుతూ, అలాగే చంద్ర ఎన్నికల ముందు chandrababu గారు జీవో నెంబర్ త్రీ రద్దు అయింది, మీకు ప్రత్యేక జీవో తీసుకొచ్చి మీ ఉద్యోగాలు మీకే అందించే విధంగా చర్యలు చేపడతామన్నారు. ఆ సమస్య వాటిని అమలు చేయమని, అలాగే ఈ ఉద్యోగాలన్నీ ఈరోజు డిఎస్సి తీయటం వల్ల, జనరల్ డిఎస్సీలు తీయటం వల్ల అన్ని తగ్గిపోయినాయి. కాబట్టి గిరిజన ప్రాంతంలో ఉన్న నూటికి నూరు శాతం ఉద్యోగాలన్నీ స్థానిక గిరిజనులు ఇచ్చే విధంగా గిరిజన స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి, గిరిజనులతోనే భర్తీ చేయాలి, జనరల్ డిఎస్సిలోని గిరిజన ఉద్యోగాలు కలపొద్దన్నది కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరుగుతోంది.
సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలని ఈరోజు ఏదైతే మన్యం బంద్కు పిలిపించారో ఆదివాసీ సంఘాలకి సిపిఎం పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తా ఉంది. ఈరోజు ఎన్నికల ముందు అయితే హామీలు బ్రహ్మాండంగా ఇచ్చారు. ఈరోజు ఎన్నికల ముందు హామీలు నెరవేర్చాలనేసి గిరిజన సంఘాలు బంద్ నిర్వహిస్తా ఉన్నారు. సిపిఎం పార్టీగా మెయిన్ డిమాండ్ చేసేది ఏజెన్సీ ప్రాంతాల్లోని ఉద్యోగాలు కూడా స్థానిక గిరిజనులకే ఇవ్వాలి, అట్లనే ఉపాధ్యాయ పోస్టులను కూడా స్థానిక గిరిజనులకే ఇవ్వాలనేసి మేము సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అంతేకాదు ఈ ప్రాంతంలోని ఐటీడీఏ పరిధిలో ఉన్న ఉద్యోగాలు కూడా స్పెషల్ డిఎస్సి ద్వారా స్థానిక గిరిజనులకు ఇవ్వాలనేసి, డిఎస్సి ఏదైతే జనరల్ డిఎస్సి కాకుండా ఏజెన్సీ ప్రాంతంలోని ఈ గిరిజనులకి స్పెషల్ డిఎస్సి తీసి ఆ విధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ఉద్యోగ పోస్టులు ఏవైతే ఉన్నాయో స్థానిక యువతకు ఇవ్వాలనేసి సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.